నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మొన్నటి వరకు దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల హడావిడి కొనసాగినటువంటి నేపథ్యంలో అదందరికీ కూడా తెలిసిందే, ఎప్పుడైతే బీజేపీ అరవై మూడు స్థానాలు కొంత తగ్గిపోయి రెండు వందల నలభైకే పరిమితమైందో, ఇప్పుడు ఎన్డీఏ కొనసాగాలన్నా లేదంటే బీజేపీ తన ప్రాబల్యం కొనసాగాలన్నా కూడా ఖచ్చితంగా రానున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో, కొన్ని రాష్ట్రాల్లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో స్పష్టంగా బీజేపీ తన దూకుడు కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఇట్లాంటి సందర్భాల్లోనే మొన్నటి జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కూడా బీజేపీ ఘోర పరాజయం ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ప్రధానంగా చాలా రాష్ట్రాల్లో జరగబోతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కొంత ఇప్పటికే అనేక అక్కడ ఉన్నటువంటి ప్రజల మూడు తెలుసుకునేందుకు ఆయా సొంత పార్టీలు సర్వేలు చేస్తున్నారు. మరోవైపు కొన్ని అనేక సర్వే ఏజెన్సీలు కూడా కొంత సొంత సర్వేలు కూడా చేసి ఇవాళ అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు ఏంటి, రాజకీయంగా ఉన్నటువంటి నేపథ్యం ఏంటి, మరోవైపు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏ పార్టీకి మద్దతుగా ఉండబోతున్నారు, ఎవరికి ఓటేసే అవకాశం ఉంది, మరోవైపు అక్కడ ప్రభావితం చేసే పరిస్థితులు, ప్రభావితం చేసే అంశాలపైన ఈ ఎన్నికల ఇంపాక్ట్ ఎట్లా ఉండబోతున్న అంశాల మీద కొంత కులంకుశంగా సర్వే రిపోర్ట్లు వస్తున్నటువంటి పరిస్థితి. తాజాగా ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్లో మహారాష్ట్రలో ఘోర పరాజయం బీజేపీకి ఎదురవుతుంది. అంటే వాస్తవానికి కూడా ఎన్నిక అసెంబ్లీ ఎన్నికలు ఇప్పుడు కొన్ని రాష్ట్రాలు జరుగుతూ ఉన్నాయి. ఆయా రాష్ట్రాల్లో మహారాష్ట్ర ఒకటని చెప్పుకోవాలి. అంటే అతి త్వరలోనే మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం కసరత్తు చేస్తోంది. వీటితో పాటుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉప ఎన్నికలను కూడా నిర్వహించబోతోంది. అయితే ఇవాళ మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికల హడావిడి నేపథ్యంలో ఇప్పటి నుంచి అన్ని పార్టీలు కూడా ప్రచారానికి కొంత ముందుకు వస్తున్నాయి. సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలో మహారాష్ట్రలో ఎన్నికలు నిర్వహించబోతున్నట్లు కూడా కొంత ప్రాథమికంగా సమాచారం అందుతోంది. ఇలాంటి నేపథ్యంలో మహారాష్ట్ర ఎన్నికలపై తాజాగా సర్వే రిపోర్ట్ బయటకు వచ్చింది. ఈ సర్వే రిపోర్ట్ ప్రకారం బీజేపీకి ఊహించినటువంటి ఎదురు దెబ్బ అక్కడ తగలబోతున్నట్లు తెలుస్తోంది. అంటే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలపై సకల్ సామ్ అనే సర్వే సంస్థ తమ రిపోర్ట్ను బయటపెట్టింది. వాస్తవానికి మహారాష్ట్రలో రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇందులో అక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి నూట ముప్పై ఆరు స్థానాలు వస్తాయని, Congress కూటమికి నూట యాభై రెండు స్థానాలు వస్తాయని స్పష్టం చేసింది. అంటే మహారాష్ట్ర ఎన్నికల్లో Congress, శివసేన మరియు ఎన్సీపీ కలయిక అధికారంలోకి రాబోతున్నది మాత్రం ఖచ్చితంగా తెలుస్తోంది. అయితే మహారాష్ట్రలో బీజేపీకి సొంతంగానే తొంభై ఐదు స్థానాలు రావడమే కాకుండా పెద్ద పార్టీగా అవతరించబోతుందని కూడా ప్రకటించింది ఆ సర్వే సంస్థ. అటు Congress పార్టీకి కూడా ఎనభై సీట్లు వస్తాయని, ఎన్సీపీకి నలభై ఒకటి, అట్లాగే శివసేనకు ముప్పై ఒక స్థానాలు వస్తాయంటూ కూడా వెల్లడించింది. ఇక మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీజేపీకి ఎదురుదెబ్బ తగిలినటువంటి నేపథ్యంలో మహారాష్ట్ర ఓటర్లు కూడా Congress వైపు చూస్తున్నారని మాత్రం స్పష్టంగా ఈ సర్వే రిపోర్ట్ చూస్తే తెలుస్తోంది. అయితే అలాగే ఏక్నాథ్ షిండే వ్యవహారం నేపథ్యంలో కూడా ఇక్కడ బీజేపీ పార్టీ పట్ల మహారాష్ట్ర ప్రజలు విసిగిపోయినట్లుగా కూడా పూర్తి స్థాయిలో సమాచారం ఉంది. మరి ఈ సర్వే రిపోర్ట్ నేపథ్యంలో బీజేపీ పార్టీ ప్రచారాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నది మాత్రం కొంత ఒక క్వశ్చన్ మార్క్గా కనిపిస్తోంది. అయినప్పటికీ కూడా ఇప్పటికే అనేక సర్వే రిపోర్ట్స్ వస్తున్నటువంటి క్రమంలో కొంత పార్లమెంట్ ఎన్నికల అయినప్పటి నుంచి కూడా కొంత దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల మూడైతే మాత్రం కొంత బీజేపీకి నెగిటివ్గానే కొంత కనిపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఎన్డీఏ కాకుండా ఇండియా కూటమి కొంత పాజిటివ్ వేవ్ ప్రజల్లో ఉన్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు అదే వేవ్ మొన్న మహారాష్ట్ర సంబంధించినటువంటి అక్కడ జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కనిపించింది. మరోవైపు ఉప ఎన్నికల్లో పూర్తిగా బీజేపీ కొలాప్స్ అయిపోయినటువంటి సిచ్యువేషన్స్, కేవలం ఒక స్థానానికే బీజేపీ పరిమితమైంది. మరొకటి ఇవాళ జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అది యూపీ కానీ, యూపీలో కూడా బీజేపీ లుకులుకులు మొదలైపోయినాయి. అక్కడ కూడా పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో వ్యతిరేక వేవ్ కొంత కొనసాగుతుంది బీజేపీకి. మరోవైపు ఖచ్చితంగా కూడా అక్కడ యూపీలో కానీ ఇటు ఏ రాష్ట్రం తీసుకున్నా నార్త్ రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా కొంత బీజేపీకి పూర్తి స్థాయి ఎదురుగాలు తగులుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ ప్రజలు ఉన్నట్టు అంటే మహారాష్ట్ర ఎన్నికల తర్వాత అంటే మహారాష్ట్రలో బీజేపీ చేసినటువంటి రాజకీయం తర్వాత అక్కడ పార్లమెంట్ ఎన్నికల్లో పూర్తిగా బీజేపీకే బుమరాంగ్ అయినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు అదే సిచ్యువేషన్స్ ఇంకా కంటిన్యూ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో కొంత Congress పార్టీ ఇండియా కూటమి వైపు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మొగ్గు చూపే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీ అక్కడ సీన్ రివర్స్ అయింది కాబట్టి ఇప్పుడు ఎటువంటి వ్యూహాలతోటి బీజేపీలో పాగా వేసేందుకు బీజేపీ ప్రయత్నాలు చేస్తుంది. మరోవైపు ఇండియా కూటమి కూడా కొంత వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళి ఖచ్చితంగా బీజేపీని అక్కడ బొందబెట్టాల్సినటువంటి అవసరం కూడా లేకపోలేదనే అంచనా కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద అయితే మాత్రం తాజాగా విడుదలైనటువంటి ఈ సర్వే రిపోర్ట్ ప్రకారం బీజేపీకి ఘోరమైనటువంటి ఎదురుదెబ్బ మహారాష్ట్రలో తగలబోతోంది. రానున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో స్పష్టంగా బీజేపీ అక్కడ అతిపెద్ద పార్టీగా అవతరించినప్పటికి కూడా ఎన్నికల్లో పరాభవం తప్పనిసరి అంటూ కూడా చెప్తున్నారు. మరి చూడాలి అక్కడ ప్రజలు ఎట్లా డిసైడ్ చేస్తారు, ఎవరికి ఓటేస్తారు, ఏ పార్టీ గెలుస్తారు, ఇంకా క్యాండిడేట్స్ డిసిషన్ ఇవంతా కూడా ఉంటాయి కాబట్టి ఎన్నికలు ఇప్పటి నుంచి చెప్పడం కూడా కొంత కొంత ప్రీ ప్రీమెచ్యూర్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా కూడా చాలా అర్లీగా అర్లీ స్టేజ్లోనే ఉంది. ఇంకా ఇప్పటికి కూడా ఇంకా ఎన్నికల కొంత వేడైతే ఉంది కానీ కొంత సమయం అయితే ఉంది. ఇప్పుడైతే టెంటేటివ్ మూడ్ కానీ దీన్ని పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. అయినప్పటికీ కూడా కొంత బీజేపీకి కొంత వ్యతిరేక గాలి అయితే మహారాష్ట్రలో కూడా ఉందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా మహారాష్ట్రలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, రాజకీయ నేపథ్యం ఏ విధంగా ఉందని మీరు భావిస్తే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.